Kadapa జిల్లా మైదుకూరు తాలూకా దాపాడు మండలం మాడూరు పంచాయతీలో భూమి సమస్యపై ఇన్చార్జి ఎమ్మార్వో యామిని మేడం గారి మీద కంప్లైంట్ సర్వేర్ సాయి లత గారిపైన కలెక్టర్ గారికి ఆర్జీ ఇవ్వడం జరిగింది. అయినా కూడా పట్టించుకోని అధికారులు ఇంకా పైన ఉన్న అధికారులను కలవడానికి ఎస్ఐ కేసు ఫైల్ చేస్తామని చెప్పడం జరుగుతుంది. ఈ సమస్య పైన అధికారులు తొందరగా స్పందించాలని వేడుకుంటున్న బాధితులు ఇక బీసీ రెడ్డి అంజనమ్మ.
గట్టిగా చెప్పాను. మాకు నాలుగు ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు భూమి ఉంది. కానీ అందు అందు చుట్టుపక్కల వాళ్ళు ఆక్రమించుకున్నారు. కొలత వేయమని ఎంఆర్ఓకు ఎన్నిసార్లు అర్జీ ఇచ్చినాము. కానీ వాళ్ళు ఉన్నదానే చూపించిపోతున్నారు. ఇప్పుడు భూమి మీద ఉన్న వరకే చూపించిపోతున్నారు. ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చినాము, హైకోర్టు వరకు పోయినాము, హైకోర్టు నుంచి కూడా ఆర్డర్ వచ్చింది వాళ్ళకు. అయినా కూడా మళ్ళీ వాళ్ళు అదే చూపించి అదే ఎండార్స్మెంట్నే పంపిస్తున్నారు పైకి. ప్రస్తుతం ఉండే భూమి వరకే ఎండార్స్మెంట్ చేసి పంపిస్తున్నారు. అవతల వాళ్ళతో డబ్బులు తీసుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు దారి కూడా మా విలేజ్ మ్యాప్లో ఉన్న దారి వదిలేసి మా పట్టా భూమిలో దారి ఉందని M R O incharge M R O Yamini madam, surveyor Sailatha madam మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్.
కంప్లైంట్ ఇచ్చినారా ఎవరికన్నా?
ఇప్పుడు ఎంఆర్ఓకు ఒక అర్జీ ఇచ్చి వచ్చాను ముందే అప్పుడు, అయినా వాళ్ళు దాని మీద ఏమి ఇది కాలేదు. ఇప్పుడు స్పందనలో కూడా పెట్టాను.
మీకేం కావాలి ఫైనల్గా?
దారి విలేజ్ మ్యాప్లో ఎట్లుంటే అట్లా వేయమని అడుగుతాను.